Poduru మండలం తూర్పుపాలెం క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన 9వ రోజు మనసారా ఆసరా సంబరాల్లో ఆచంట ఎమ్మెల్యే చెరుకువాడ శ్రీరంగనాథరాజు మహిళలను ఉద్దేశించి మాట్లాడారు. ముందుగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సభలో మాట్లాడుతూ ఆచంట నియోజకవర్గంలో 53,000 కుటుంబ సభ్యులను స్వయంగా ఇంటికి వెళ్లి కలుసుకొని కష్టసుఖాలను తెలుసుకోవడం జరిగింది. పేదల పక్షాన అండగా నిలుస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతి డ్వాక్రా అక్కా చెల్లెమ్మ అండగా ఉండి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సాపురం పార్లమెంటరీ ఇన్ఛార్జ్ శ్రీమతి గూడూరి ఉమాబాల గారు, డ్వాక్రా అక్కా చెల్లెమ్మలు మరియు వివిధ ప్రజా హోదా నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అన్న మనం 124 సార్లు నొక్కాను, 2 బటన్లు ఉంటాయి ఎంపీకి ఎమ్మెల్యేకి, ఐదు నొక్కమని అడగండి. ఆ 2 నొక్కితే మళ్ళీ నేను మళ్ళీ రాబోయే రోజుల్లో ఎన్ని బటన్లన్నా నొక్కుతానని చెప్పాను. ఆ రోజు ఏలూరు మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇక్కడున్న మన ముందు నా ముందు ఆయన 15 ఏళ్ళు చేశాడు ఆయన, పితాని సత్యనారాయణ గారు. పెనుగొండ మండలానికి అయితే 15 సార్లు 15 ఏళ్ళు చేశారు. ఆచరణ అయితే 10 సార్లు చేశాడు, 10 ఏళ్ళు చేశాడు. రోజు చెప్తున్నాడు గడప గడపకి వెళ్ళి మీ అందరినీ నేను బలవంతంగా ఐకేపీ వాళ్ళు పెట్టి బెదిరించి ఇక్కడ తీసుకొస్తున్నానంట. అమ్మ మేము బెదిరించి తీసుకొస్తున్నానా, మీ అందరు మీరు వస్తున్నారా, లేదా నేను పెట్టి అన్నం ముద్ద కోసం వస్తున్నారంట. బలవంతంగా తీసుకొస్తున్నామని. ఇది ప్రభుత్వం ప్రోగ్రాం అమ్మ. ఈరోజు నేను ఇక్కడ పెట్టింది ఆసరా ప్రభుత్వ ప్రోగ్రాం. మన రాష్ట్రంలో ఉన్న మిగిలిన నియోజకవర్గాలకి మన నియోజకవర్గానికి తేడా ఏంటంటే, మిగిలిన ఎమ్మెల్యేలు వాళ్ళు మండల ఆఫీస్ కాడ పెట్టి ఒక అరగంట గంట మీటింగ్ పెట్టి ఆడ మీరు వెళ్తే 2000 మంది వెళ్తే 1000 మంది వెళ్తే 500 కుర్చీలు ఉంటాయి, పట్టవు, టైంకి రారళ్ళు. ఎందుకంటే 4 మండలాలు 4 మీటింగ్లు పెట్టాల. గతంలో పెట్టా, మీరు కూడా వచ్చారు. అదే ప్రోగ్రామ్ని ఇక్కడ 10 రోజులు ఇక్కడ పెట్టుకుని ఈరోజు మనం పెట్టుకుంటున్నాం అంటే ఊరోళ్ళు ఒక రోజు రారు. సపోజ్ మన ఆలమూరులో 100 గ్రూపులు ఉంటే రోజు 10 గ్రూపులు, అంటే ప్రతి ఊరు నుంచి 10 గ్రూపులు రోజు వస్తాం జరుగుతుంది. మీలో మీరు ఒకరికొకరు మాట్లాడుకుని ఒకసారి ఇక్కడ రాపోయినా మీరు ముందు వస్తే పక్క ఊళ్ళో మీ అక్కకో చెల్లెలకో ఫోన్ చేస్తున్నా, నువ్వు రాలేదంటే ఇంకా ఇవాళ నేను వెళ్ళాను తూర్పుపాలెం అంటున్నారు, మాకు ఎల్లుండి ఇచ్చారు డేట్ అని చెప్తున్నారు. అంటే ఒకే రోజు ఇంతమంది 50,000 మంది అంటే ఇక్కడ మనం చోటు పట్టదు, మళ్ళీ భోజనాలు చేయడానికి ఇబ్బంది. కాబట్టి 10 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం ఈరోజు 9వ రోజు, రేపు 10వ రోజుతోటి.
గారిని గెలిపించాలి మన రాజు గారిని. ఓకే, ఉంటానండి మీ అందరికీ.
ఇద్దరు మానవ ఉన్నారు, కూర్చో. మరి ఓ దూరం అయిపోతే ఎలమనండి రెండో వాళ్ళు. జాగ్రత్త కొట్టింది, నలిగిపోతున్నాయి. సరిపెట్టండి మీరు. సార్ అన్ని సుబ్రహ్మణ్యం వెళ్తున్నాయండి చూడండి. చేపల పులుసు మిగిలిపోతుంది నువ్వు వెళ్ళకపోతే.
నేనండి.
వెళ్ళు.
నువ్వు చేపల పులుసు వడ్డిస్తాను.
వెళ్ళు, వడ్డించండి అందరూ. ఇక్కడ నుంచి వడ్డించండి అందరూ. ఏమయ్యా జేమ్స్ గారు, నువ్వు చేపలు నువ్వు ఉంటే చేప ఉన్నట్టే. దొంగరాయపాలెం వాళ్ళు అంటే చేపలు. గణపతి గారు పరిచయం ఉందమ్మా, కోరుకోలు తెలుసు కదా అన్నయ్య, కోరుకోలు వెంకటపతి గారు.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.